Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఈరోజు రెసిపీ వచ్చేసి హల్వా బూరెలు. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మరి దీని ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ బూరెలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గ్లాస్ మినపప్పుని 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన మినపప్పుని చక్కగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వలన పైన బూరెలు కాస్త క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా అయితే కలిపి పక్కకు పెట్టుకోవాలి. దీన్ని సైడ్కి పెట్టేసుకొని వేరే గిన్నె పెట్టుకుని స్టవ్ పైన కాస్త నెయ్యి వేసుకొని దీంట్లోకి సన్న రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వ, ఆ రవ్వను వేసుకొని నేను హాఫ్ కేజీ రవ్వ వేసుకున్నాను. హాఫ్ కేజీ రవ్వ వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు దీనిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 చెంబుల నీళ్ళు అయితే పోసుకోవాలి. అంటే రవ్వ తీసుకున్న దాన్ని బట్టి రవ్వ మునిగే వరకు వాటర్ అయితే వేసుకుని దీన్ని ఇలా సిమ్లో పెట్టేసి మంచిగా కుక్ అవ్వనివ్వాలి. మరి ఎక్కువగా అయితే యాడ్ చేసుకునే అవసరం లేదు వాటరు. అది కుక్ అయ్యే లోపలైతే ఇంకో పక్క మనం వేరే గిన్నె పెట్టుకుని దాంట్లో కాస్త నెయ్యి వేసుకొని కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవడం వలన బూరెల్లో మధ్య మధ్యలో అక్కడక్కడ ఈ కొబ్బరి ముక్కలు వచ్చినప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇది స్టవ్ అయితే ఆపేసుకుందాం. ఇంకో పక్క ఇది కూడా రవ్వ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో నేను కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రవ్వ ఇప్పుడు ఇందులోకి హాఫ్ కిలో రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ కిలోకి తక్కువగా కొంచెం తక్కువగా బెల్లం అయితే వేసుకున్నాను నేను. స్వీటు మరి ఎక్కువగా ఉండాలనుకుంటే కనుక హాఫ్ కిలోకి హాఫ్ కిలో వేసేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలా బెల్లం అంతా కరిగి ఈ విధంగా అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత
దీంట్లోకి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి.
ఇలాచి పౌడర్ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా మరొకసారి మంచిగా కలుపుకోవాలి. మనకి రవ్వ అనేది ఈ విధంగా ఉండాలి, అప్పుడే మనం లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చేతికి కాస్త ఆయిల్ రాసుకొని పిండి కాస్త వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో పచ్చి కొబ్బరికాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా. సో లడ్డూస్ అని రవ్వ అంతా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండి ఉంది కదా, ఈ పిండిలో ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 2 స్పూన్లు షుగర్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పైన వేసుకున్న పిండి కూడా మనకి తీయగా బాగుంటుంది. చిటికేడు వంట సోడా వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. ఈ మూడు కూడా మంచిగా పిండిలో బాగా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, ఇలా కలుపుకొని ఇది పక్కకు పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న లడ్డూని ఇలాగ మినప్పిండి బ్యాటర్లో కలిపి ఈ విధంగా బూరెలు వేసేసుకోవాలి. ఇలా చేతితో వేయడానికి రాకపోతే చూడండి, ఈ విధంగా లడ్డూని పిండిలో వేసి స్పూన్తో అటు ఇటు కలిపి వేసేసుకుంటే చాలా ఈజీగా మనం వేసేసుకోవచ్చు. ఇవి అన్నీ కూడా ఈ విధంగా వేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయినాయి కదా మంచిగా. ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. పిండి అంతా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ హల్వా బూరెలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పూర్ణం బూరెలు ఎట్లా ఉంటాయో ఇవి కూడా అదే విధమైన టేస్ట్ అయితే ఉంటాయి. పచ్చి కొబ్బరికాయ ముక్కలు వేసాం కదా, ఇంకాస్త బాగుంటాయి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారికి కూడా చెప్పి సబ్స్క్రైబ్ చేయించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం friends. Thank you for watching.